నర్మదా ప్రేమ అయితే డాన్స్ క్లాస్ నుంచి ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళ మామయ్య గారు అయితే సీరియస్గా కూర్చొని ఉంటారు. అక్కడే వాళ్ళు కూడా నిలబడి ఉంటుంది. ఏమైంది మామయ్య గారు ఇంత సీరియస్గా ఉన్నారు ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటారు. అంతలోనైతే ఏమైంది మామయ్య గారు అంటే, మీ లెక్క నాటకాలు ఆడే వాళ్ళని అయితే నేను ఎక్కడా చూడలేదు అని అయితే అంటూ ఉంటాడు. అక్కడున్న ప్రేమ అయితే నేనేం చేశాను అంటే ఉంది. అక్కడున్న పక్కనే ఉన్న వేదవతి అయితే నా కోడల్ని ఏమనంటే మర్యాదగా ఉండదు అంటే, అవును వీళ్ళు ఏం చేస్తున్నారో నీకు తెలుసా, నువ్వు చూసొచ్చావా అనేసి అయితే అంటూ ఉంటాడు. వీళ్ళు పోయి బయట క్లాసులు అవన్నీ చేసి వస్తున్నారు, నువ్వు చూస్తున్నావా ఏమైనా అని అయితే అంటూ ఉంటాడు. అక్కడే ఉన్నటువంటి నర్మద అయితే తప్పే ఉంది మామయ్య గారు, ప్రేమ చదువుకుంటూ జాబ్ చేసి డబ్బులు సంపాదించాలనుకుంటే తప్పేముందంటే, నువ్వు చెప్పకమ్మా నువ్వు చెప్పకు, నీ వల్లనే ఇదంతా అనేసి అయితే అంటూ ఉంటాడు. నేనేం చేశాను మామయ్య గారు అన్నారు నర్మద అంటే, నువ్వే ఇంటికి వచ్చిన కాంచి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అని అయితే అంటూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు ఇంటికి వచ్చావో అప్పటి నుంచి ఇలాంటివి అన్నీ జరుగుతూ ఉన్నాయి అని అయితే అంటూ ఉంటాడు. నా కొడుక్కి తెలియక నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అని అయితే అంటూ ఉంటాడు. అది విన్న ఇంట్లో వాళ్ళందరూ ఒక షాక్ అయిపోతూ ఉంటారు. నర్మదా సాగర్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకు మామయ్య గారు అక్కని అంటున్నారు, ఇంట్లో అక్క తప్పేముంది అని అయితే ప్రేమ అంటూ ఉంటుంది. ఇక నువ్వు నోరు మూయి అని అయితే అంటూ ఉంటాడు రామరాజు. అది విన్న ఇంట్లో ఉన్నట్టు శ్రీవల్లి అయితే నేనేమనుకున్నానో అదే జరుగుతుంది ఇంట్లో అనేసి అయితే సంతోషపడుతూ ఉంటాడు. అక్కడే ఉన్న రామరాజు అయితే నర్మదని అన్నరాని మాటలు అయితే అంటూ ఉంటాడు. నువ్వు ఏ రోజైతే ఇంట్లో కాడు పెట్టావో ఆ రోజు నుంచి ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి, నా ఇంటికి నువ్వు ఏ దరిద్రంలాగా దాపరించావు అది ఇది అని తిడుతూ ఉంటాడు. అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి సాగర్ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇవన్నీ వింటూ నర్మద కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు నేనేం చేశానని ఎందుకు అంటున్నారు అనేసి అయితే అంటూ ఉంటాయి. ఇది ఈరోజు episode. Please subscribe my channel. Thank you.